ఈ ఊరిలో ఒక ముసలావిడ చనిపోతుంది. దీంతో గ్రామస్తులు ఈమెను దహనం చేయడానికి ఈమె శవాన్ని శ్మశానంలోకి తీసుకువస్తారు. అలాగే వీళ్ళు దహనానికి ఏర్పాట్లు చేస్తూ ఉండగా ఒక్కసారిగా వర్షం వస్తుంది. దీంతో ఈ ముసలావిడ శవం తడిచిపోతుంది. అప్పుడు వీళ్ళు పక్కనే ఉన్న షెడ్డులో ఈ ముసలావిడని దహనం చేయాలనుకుంటారు. కానీ అక్కడ ఉన్న అగ్రకులం వాళ్ళు ఈ షెడ్డు తమ కులం వారికని, మీలాంటి తక్కువ కులం వారికి ఇక్కడ దహనం చేసే అవకాశం లేదని చెప్తారు. దీంతో ఈ ముసలావిడ కొడుకు వెంటనే గ్రామ పెద్ద దగ్గరకు వెళ్లి శ్మశానంలో ఉన్న షెడ్డులో తన తల్లిని దహనం చేసుకుంటానని పర్మిషన్ అడుగుతాడు. అయితే గ్రామ పెద్ద కూడా అగ్రకులానికి చెందినవాడు కావడంతో ఇతడు కూడా షెడ్డులో దహనం చేయడం కుదరదని చెప్తాడు. దీంతో బాధపడుతూనే ఇతడు మళ్లీ శ్మశానానికి వస్తాడు. అలాగే ఇతడు వర్షంలోనే ఒక గొయ్యిని తవ్వుతాడు. ఆ తరువాత ఇతడు తన తల్లి శవాన్ని ఆ గోతిలో పడుకోబెట్టి బురద నీటితోనే ఈ శవాన్ని పాతిపెడతాడు. అయితే ఈ సంఘటన ఇతని హృదయాన్ని కలిచివేస్తుంది. దీంతో ఇతడు ఉన్నపలంగానే కలెక్టర్ దగ్గరికి వెళ్తాడు. అలాగే ఇతడు ఏడుస్తూ కలెక్టర్కు అక్కడ జరిగిన సంఘటన అంతా చెప్తాడు. ఇది వినగానే కలెక్టర్కు కూడా జాలి అనిపించి వెంటనే ఆ గ్రామంలోని ఒక స్థలాన్ని వీళ్లకు శ్మశానంగా కేటాయిస్తాడు. మరుసటి రోజు వీళ్లు జేసీబీ తీసుకువచ్చి శ్మశానాన్ని నిర్మించుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి గ్రామ పెద్ద వచ్చి ఈ స్థలం తనది అని, ఇక్కడ శ్మశానం నిర్మించడానికి వీల్లేదని ఈ పనులు ఆపించేస్తాడు. అలాగే ఈ వ్యక్తితో మళ్లీ ఇటువంటి పనులు చేస్తే నీతో పాటు నీ కుటుంబాన్ని కూడా చంపేస్తానని బెదిరిస్తాడు. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియో లైక్ చేసి నెక్స్ట్ పార్ట్ను కామెంట్ చేయండి.